అర్ధరాత్రి కట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఇందాక గౌరవ సభ్యులు ఆదివారం నాడు సభ పెడితే ఏదో చేయడానికి పెట్టారంటున్నారు. ఏమి అర్ధరాత్రి సుమారు లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు చేసే ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఇరవై ఐదు రోజుల్లో మీరు ఎలా ఫైనల్ చేయాలని మీరు అవన్నీ కూడా డెసిషన్ తీసుకున్నారు. అక్కడైతే ఎనిమిది నెలలు ఆగినట్టున్నారు. ఇక్కడ ఇరవై ఐదు రోజుల్లో తొందరపడి డెసిషన్ తీసుకోవాల్సిన అవసరమే వచ్చింది. ఒక్కసారి గుమ్మడికాయల దొమ్మ అంటే మీ వెనక మీ స్వార్థం ఎలా మనం కొల్లగొట్టాలి, ఏం చేయాలి, ఈ కొల్లగొట్టే దాన్ని ఆలోచనతో మీ తాపత్రయం తప్ప తెలంగాణ ప్రజల కోసం మీ తాపత్రయం ఏంటన్నది ఆ కమిషన్ రిపోర్ట్ చెప్తుంది అధ్యక్ష.
హరీష్ రావు.
రైట్ అధ్యక్ష, పొంగులేటి గారు చెప్పింది పూర్తిగా సత్యదూరం. ఇరవై ఐదు రోజులు అన్నారు. వ్యాప్కోస్ took more than six months to give the report. వ్యాప్కోస్ report వచ్చిన తర్వాత మళ్ళీ టెండర్స్ పిలవడానికి కూడా నాకు సబ్జెక్ట్ టు కరెక్షన్ రెండు మూడు నెలలు పట్టింది. ఇరవై ఐదు రోజుల్లో రాత్రికి రాత్రి తీసుకున్న నిర్ణయం కాదు. Let him correct ఒకటి. ఇక రెండవది అధ్యక్ష, సరే మేము మేము ఆ పదకొండు వేల కోట్లు వృధా అయింది అనేది కూడా తప్పు. ఆ వృధాను ఆదా చేసే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు it is not just Tummidihatti, package six seven eight ఎక్కడెక్కడ దాకానో మీరు తవ్వి పెట్టినారు. వాటన్నిటినీ సద్వినియోగం చేయడానికి నీళ్లు లేని చోట నుంచి నీళ్లు ఉన్న చోటకు ప్రాజెక్టును మార్చడం జరిగింది. సోర్స్ ఒక్కటే మారింది తప్ప వేరే ఏం మారలేదు. ఇకపోతే అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని విషయాలు చెప్పారు. సేమ్ పొంగులేటి గారు కూడా అదే చెప్పారు. ఇద్దరికి కలిపి నేను సమాధానం చెప్తా. విషయం ఏంటంటే అధ్యక్ష, రెండు వేల తొమ్మిదిలోనే హైడ్రాలజీ క్లియరెన్స్ వచ్చిందని ఇటు ముఖ్యమంత్రి గారు ఇటు మిత్రులు పొంగులేటి గారు చెప్పారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎవరు? మంత్రులుగా ఉన్నది మీరే కదా. ఆ రోజు కూడా ఐదేళ్లు అధికారంలో ఉంటే తమ్మిడిహట్టి దగ్గర తట్టెడు మట్టి ఎందుకు తవ్వలేదు అని అడుగుతా ఉన్నా. It is all farce. What you are talking is farce. ఇకపోతే అధ్యక్ష,
ముఖ్యమంత్రి గారు.
మొత్తానికి మొత్తము మనమే చేయగలిగిన ఉంటే తెలంగాణ ఎందుకు అడగాల్సి వస్తుండే అధ్యక్ష? ఆంధ్ర వాళ్ళు ముఖ్యమంత్రులు ఉన్నారు కాబట్టి తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం కావాలి, ఇట్లా ఉంటే ఇంకా దశాబ్దాల కొద్ది వాయిదాలు పడుతుంది, వాళ్ళు ప్రాజెక్టులు ప్రారంభించిన చిత్తశుద్ధి వాళ్ళ లోపల లోపించిందనే కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది. అందుకోసమే కదా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరేం చేసిండ్రు? ఏనుగులను తినేటోడు పోయిందంటే పీనుగలు తినేటోడు వచ్చిండని వాళ్ళు పోయిర్రు, వాళ్ళతో పాటు పీనుగలను తినేటోళ్ళు వచ్చారు అధ్యక్ష. నేను హరీష్ రావు గారికి ఇంకా స్పష్టంగా చెప్పదలుచుకున్న అధ్యక్ష, ఇంకా కూడా వారు మొండి వాదన మంకుపట్టు వదులుతలేరు అధ్యక్ష. ఇదే కమిషన్ లో క్లియర్ గా page number sixty two sixty త్రీలో వారు వారు చదువుకో Page number thirty four లో ఏం చెప్పిండ్రు అధ్యక్ష? నేను వారికి చదివి వినిపించదలుచుకున్నా. The reason that there is no availability of water at Tummidihatti, the construction of barrage is shifted from Tummidihatti to Medigadda does not appear to be sincere and honest. అదే లైన్ లో it has to be held that the government of Telangana has not exercised due due diligence and propriety in deciding to shift the location of barrage from Tummidihatti to Medigadda. ఇది page number thirty four. Page number sixty two sixty three లా ఎందుకనంటే వారు మరి రిపోర్టు చదివి ఎవరు చదవారనుకుంటురో, చదివినా ఎవరిని చెప్పనీయకుండా అల్లరి చేస్తామనుకుంటున్నారో నాకు తెలియదు. పేజ్ నెంబర్ అరవై నాలుగులో క్లియర్ గా అరవై మూడు అరవై నాలుగులో అరవై మూడులో అధ్యక్ష, It is abundantly clear that the government has not considered the report of experts committee consisted under G O R T number twenty-eight dated twenty-one one two thousand fifteen. అంటే వీళ్ళు నియమించిన రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ను వీళ్ళు ఎక్కడ కూడా పట్టించుకోలేదని చెప్పడమే కాకుండా, thus by suppressing this report they facilitated to construct barrage at Medigadda and they indulged in this malicious act at the cost of huge public money and putting the economy of the state at stake. అంటే దురుద్దేశపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానాను వీళ్ళు కొల్లగొట్టిండ్రని చెప్పిండు. అదే కాకుండా ఏమన్నాడు అధ్యక్ష, the omission to consider the report of the experts committee cannot be inadvertent of of or accidental also for the reason uh, for the, of the PowerPoint presentation made by the then Chief Minister on thirty-one three two thousand sixteen to the Assembly on the irrigation project of the state. వీరి గురించి అరవై ఐదో పేజీలో ఒక మాట చెప్పిండు అధ్యక్ష, చాలా మంచి మాట చెప్పిండు. తెలంగాణలో సామెత ఉంది, సౌ బక్నా ఏక్ లిఖనా అని. ఏం చెప్పిండు అధ్యక్ష? Shri T Harish Rao has not denied in his evidence.